Hi friends, good morning. ఈ 3 days పిల్లలకి హాలిడేస్ కదండి. ఈ కిట్ అనేది చాలా యూస్ఫుల్ అవుతుందండి. సైన్స్ కిట్ అనేది దీనిలో చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఎక్స్పెరిమెంట్స్ ఉంటాయి అండ్ ఈజీ ఎక్స్పెరిమెంట్స్ అనమాట పిల్లలతో. కాకపోతే మనం పక్కన కూర్చొని చేపించాలి. మాన్యువల్ కూడా ఇస్తారు. ఆ మాన్యువల్లో ఉన్న ప్రోడక్ట్స్ అన్నీ చూసి మనం చేస్తూ ఉండాలన్నమాట. పిల్లలతో చేపిస్తూ ఉంటే బాగుంటుంది. ఇదేమో అబ్జర్వేషన్ చేస్తున్నారనమాట. అంటే కలర్ టు ట్రాన్స్ఫర్, అంటే ఒక కలర్ని ఇంకో కలర్లోకి ఒకటి ఎంటీ బాక్స్ తీసుకొని అలా మా వాళ్ళు చేస్తున్నారు. చూసారా కలర్ చూసారా, అది అబ్జర్వ్ చేస్తుంది. ఇదిగోండి ఈ ఎక్స్పెరిమెంట్ చేశారనమాట మా వాళ్ళు. అసలు చాలా బాగుంటాయి అన్నమాట. పిల్లలకి చాలా యూస్ఫుల్ గిఫ్ట్. ఎవరైనా పిల్లల బర్త్డేస్కి ఇలాంటి గిఫ్ట్ ఇవ్వండి, వాళ్ళు చాలా మంచిగా యూస్ చేసుకుంటారు. చాలా ఎక్స్పెరిమెంట్స్ ఉన్నాయండి. అండ్ వీళ్ళ దగ్గర ఏంటంటే స్కాన్ చేస్తే ఇంకా ఆన్లైన్లో కూడా ఎక్స్పెరిమెంట్స్ ఉన్నాయన్నమాట. అవి కూడా చూసి చక్కగా పిల్లలు నేర్చుకోవచ్చు. అన్నీ కొన్ని డేంజర్వి ఉంటాయి అన్నమాట. అవి కూడా పిల్లలకి మనం పక్క నుండి చేయించుకోవాలి. తర్వాత హ్యాండ్ వాష్ చేయించుకుంటే సరిపోతుంది ఎండింగ్లో. మా పిల్లలకైతే చాలా బాగా యూస్ అవుతుందండి. ప్రతిసారి హాలిడేస్ అప్పుడు ఏదో ఒక కిట్ చేయడం, ఎక్స్పెరిమెంట్, వాకింగ్ వాటర్ అంట. ఎందుకంటే ఒక బౌల్లో నుంచి ఇంకో బౌల్లోకి వాటర్ వెళ్తూ ఉంటుంది అనమాట, కలర్ చేంజ్ది. ఇంకో ఎక్స్పెరిమెంట్ అండి. ఒక బాబుకి ఒక ఎక్స్పెరిమెంట్, ఇంకో బాబుకి ఇంకో ఎక్స్పెరిమెంట్ అలా చేపిస్తాను అనమాట. నేను అదంతా వాళ్ళతోనే చదివిస్తాను ఎక్స్పెరిమెంట్ అసలు ఏంటి అని చెప్పి. అప్పుడు పిల్లలకి ఒక 1 hour 2 hours వాళ్ళకి దాంతో టైంపాస్ అయిపోతుంది అనమాట. అంటే ఆ ఎక్స్పెరిమెంట్ 10-15 మినిట్సే, కానీ మన వాళ్ళు చేసేది ఎక్కువ ఉంటుంది కదా. ఎక్కువసేపు టీవీ కాకుండా ఇలా కూడా పిల్లలకి మంచిగా ఉంటుందండి. చూడండి, ఓకేనా. ఇంకొక తర్వాత మా చిన్నోడికి ఇంకో ఎక్స్పెరిమెంట్, అలా ఇద్దరికి డిఫరెంట్ డిఫరెంట్ ఎక్స్పెరిమెంట్స్ చేపిస్తాను అనమాట. అప్పుడు పిల్లలకు కూడా తెలుస్తుంది ఏంటిది అని. ఇన్ ఫ్యూచర్లో సైన్స్ అనేది వాళ్ళకి కొంచెం ఈజీ అవుతుంది. ఎందుకంటే ఇప్పటి నుంచి ఆ యాసిడ్స్, ఫుడ్ కలర్స్ వాటి గురించి కొంచెం కొంచెం నాలెడ్జ్ ఉంటుంది కదా. సో అప్పుడుకి కొంచెం బేసిక్ వాళ్ళకి ముందుగానే ఐడియా వస్తుంది. ఇంకోండి మా చిన్నోడు చేస్తున్నాడు ఇంకో ఎక్స్పెరిమెంట్. మా పెద్దోడు స్టార్టింగ్ ఎలా వచ్చిందని చెప్పి ఎండింగ్ది స్టార్టింగ్లో యాడ్ చేశాను అంతే. ఇప్పుడేమో అది క్లియర్గా చేస్తున్నారు. ఎన్ని డ్రాప్స్ వేయాలి అని దానిలో అన్నీ మెన్షన్ చేసి ఉంటాయి.
ఇంకా దీనికి ఇంకొక కిట్ కూడా యూస్ఫుల్ ఉందండి. అదేంటంటే మెకానిక్స్ది. అది కూడా మనకి పిల్లలు క్రియేటివ్ మైండ్ చాలా బాగా పెరిగిద్ది అనమాట. వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉంటారు. స్కూటర్ అని, చైర్ అని, డిఫరెంట్ డిఫరెంట్గా దాంతో అసలు అన్నీ చేయొచ్చా అని మనకు కూడా తెలియదు. పిల్లలకి అలాంటివి ఇస్తే చాలా యూస్ఫుల్ అవుతాయి. బ్రెయిన్ పవర్ కూడా చాలా బాగా పెరుగుతుందండి. నేను మా పిల్లలకైతే అది కూడా గిఫ్ట్గా ఇచ్చాను. సో ఖాళీగా ఉన్నప్పుడల్లా అది కొంచెం సేపు, ఇది కొంచెం సేపు, తర్వాత క్యారమ్ బోర్డు, ఒక హాఫ్ అన్ అవర్ టీవీ అలా స్పెండ్ చేస్తారనమాట హాలిడేస్లో. ఒక హాఫ్ అన్ అవర్ చదువుకోవడం, కొంచెం సేపు పడుకోవడం, అలా మంచిగా క్వాలిటీ టైం. చూసారా, ఎంటీ బాక్సెస్ అవి అనమాట నేను పెట్టింది. తర్వాత వాటర్ చూడండి ఎలా ట్రాన్స్ఫర్ అయిపోతుందో టిష్యూస్ నుంచి. ఆ టిష్యూస్ని ఇలా చిన్నగా ఫోల్డ్ చేయాలండి, కుదిరితే ఎంత కుదిరితే అంత సన్నగా. పిల్లలు చూసి వావ్ మమ్మీ అని చెప్పి అన్నారు. అండ్ వాళ్ళతోనే పెట్టించాను అనమాట అది కూడా. ఇప్పుడు చూడండి దానిలో వాటర్ ఎలా మారిపోతూ ఉంటాయో అసలు. ఇంకోండి మా చిన్నోడు కూడా చేసేస్తున్నాడు. ఇంకా చెస్ కూడా ఇవ్వచ్చు, కానీ చెస్ అయితే కొంచెం మనం మంచిగా నేర్పించగలిగితేనే ఫస్ట్ ఇవ్వండి. ఎందుకంటే బేసిక్స్ మెయిన్. ఒకసారి తప్పు చేస్తే మళ్ళీ అలా గుర్తుండిపోతాయి పిల్లలకి. నేను అందుకే చెస్ ఇంకా స్టార్ట్ చేయలేదు. ఎంత వీడియోస్లో చూపించినా కొంచెం మనకు ఐడియా ఉంటేనే నేర్పించగలుగుతాం. అదొక్కటి రాలేదు, మిగతా అన్నీ ఓకే గేమ్స్ ఇండోర్వి. ఎందుకంటే బయట వర్షాలు పడుతున్నాయి కదా, బయట పిల్లల్ని పంపించలేం కదా. సో ఇంట్లో ఇలాంటివి ఉంటే చాలా యూస్ఫుల్ అవుతుంది. ఓకేనా, bye, thank you for watching.